Hyderabad real estate మార్కెట్ని ప్రభావితం చేసే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి ఇవాళ కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
విశ్లేషణ మీకు అందిస్తున్నది Coldwell Banker Sutra Property Hyderabad.
Hyderabad చుట్టుపక్కల ప్రాపర్టీ, Real Estate రంగాన్ని ప్రభావితం చేసే వార్తలపై అప్డేటెడ్గా ఉండండి.
హ్మ్. ఏజెంట్లు, బయ్యర్లు, ఇన్వెస్టర్లు, రియల్టర్లు అందరూ సరైన టైంలో సరైన డెసిషన్స్ తీసుకోవడానికి అవసరమైన సమాచారం అందించడమే మా ఉద్దేశం.
హ్మ్.
సరే, మరి టాపిక్స్లోకి వెళ్దామా? ఫస్ట్ది, కృష్ణా వికారాబాద్ మధ్య కొత్త రైల్వే లైన్ అంటున్నారు కదా?
అవును, నూట ఇరవై రెండు కిలోమీటర్ల లైన్.
దాని ఫైనల్ లొకేషన్ సర్వే అయిపోయిందట. ఇప్పుడు డిపిఆర్ అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేస్తున్నారట.
హ్మ్.
ఇది సీఎం గారి నియోజకవర్గం కొడంగల్ మీదుగా కూడా వెళ్తుందంటున్నారు.
అవును, అది కూడా ఒక ముఖ్యమైన పాయింట్. దీనివల్ల అంటే వికారాబాద్, నారాయణపేట జిల్లాల్లో కొంచెం వెనకబడిన ప్రాంతాలున్నాయి కదా?
అవును.
ఆ ప్రాంతాలకి కనెక్టివిటీ బాగా పెరుగుతుంది. అంతేకాదు, ఇది పూర్తయితే గోవాలోని మడ్గావికి దూరం కూడా సుమారు ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు తగ్గొచ్చు.
ఓ, అదా విషయం.
యా, తాండూర్లో సిమెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి కదా, వాటికి ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అవుతుంది. గుంతకల్ లైన్ మీద ట్రాఫిక్ కూడా తగ్గుతుంది.
మరి దీనికి రిటర్న్స్ ఎలా ఉంటాయని అంచనా వేస్తున్నారు? ఆర్ఓఆర్ అంటారు కదా?
ఆ ప్రస్తుతానికైతే రేట్ ఆఫ్ రిటర్న్ ఒక ఫైవ్ సిక్స్ పర్సెంట్ ఉండొచ్చని అంటున్నారు.
ఫైవ్ సిక్స్ పర్సెంట్ అంటే మంచిదేనా ప్రాజెక్ట్కి? ఓకేనా?
ఆ జనరల్గా ఇలాంటి ఇన్ఫ్రా ప్రాజెక్టులకి అది యాక్సెప్టబుల్ రేంజ్ అనే చెప్పొచ్చు, వయబుల్ అనమాట. కొడంగల్ దగ్గర చిన్న అలైన్మెంట్ మార్పులు కూడా జరిగాయట పబ్లిక్ రిక్వెస్ట్ మీద.
ఓకే, అంటే అక్కడ డెవలప్మెంట్కి ఇది హెల్ప్ అవుతుంది. మరి ల్యాండ్ రేట్స్ మీద ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఉంటుందా?
సాధారణంగా ప్రకటన రాగానే సెంటిమెంట్ మారుతుంది, కొంచెం పెరుగుదల కనిపిస్తుంది.
హ్మ్.
కానీ అసలు పెరుగుదల, స్థిరమైన అభివృద్ధి అదంతా కన్స్ట్రక్షన్ అయిపోయి ట్రైన్స్ స్టార్ట్ అయ్యాకే వస్తుంది. అయినా లైన్ వెంబడి భూముల విలువలు పెరిగే ఛాన్స్ అయితే ఉంది.
అర్థమైంది. సరే, ఇక రెండో విషయానికి వద్దాం. ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ డిస్ప్యూట్స్, రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం ఎన్కేపల్లి ల్యాండ్ ఇష్యూ విన్నరా?
ఆ విన్నాను, చాలా పెద్ద ఇష్యూలా ఉంది.
అవును, దాదాపు నైంటీ నైన్ ఎకరాలకు పైగా గవర్నమెంట్ ల్యాండ్ అంట.
వాల్యూ కూడా ఎనిమిది వందల కోట్లు అంటున్నారు.
అదే ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి పట్టా చేశారని ఆరోపణలు. గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకుందట. సైబరాబాద్ కమిషనర్కి రిపోర్ట్ అడిగారని కూడా వార్తలొచ్చాయి.
అవును, డప్పు రమేష్ అనే వ్యక్తి మీద కేసు కూడా ఫైల్ అయింది కదా?
కరెక్ట్.
ఇది అంటే గవర్నమెంట్, అది కూడా సీఎంఓ లెవెల్లో ఎంక్వైరీ చేస్తున్నారంటే పరిస్థితి తీవ్రత అర్థం చేసుకోవచ్చు.
నిజమే.
ఇలాంటి పెద్ద స్కామ్స్ బయటపడితే మార్కెట్ సెంటిమెంట్ దెబ్బతింటుంది, ముఖ్యంగా ఇన్వెస్టర్ల కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. ఇక్కడే ట్రాన్స్పరెన్సీ, లీగల్ క్లారిటీ చాలా ఇంపార్టెంట్.
బయ్యర్స్ ప్రొటెక్షన్ సంగతి ఏంటి మరి? టీజీ రేరా లాంటివి ఏం చేస్తున్నాయి?
ఆ, వాటి పాత్ర చాలా కీలకం. టీజీ రేరా యాక్టివ్గానే ఉంది. దానికి ఎగ్జాంపుల్ అంటే ఆశ్రిత గ్రూప్ కేసు చూడొచ్చు.
ఆశ్రిత గ్రూప్ మియాపూర్ జువెల్స్ కౌంటీ ప్రాజెక్ట్ కదా?
అవును, అక్కడ ఇద్దరు బయ్యర్స్కి అగ్రిమెంట్ ప్రకారం ఫ్లాట్స్ రిజిస్టర్ చేయాలని రేరా ఆర్డర్ వేసింది. బిల్డర్ సరిగ్గా స్పందించలేదని బయ్యర్స్ కంప్లైంట్ చేశారు.
ఓకే.
ఇస్తుంది. పేమెంట్ ఇష్యూస్ ఉన్నా, రిజిస్ట్రేషన్ డిలే అయినా రేరాని అప్రోచ్ అవ్వచ్చు అని. ఇది మార్కెట్లో కాన్ఫిడెన్స్ నిలబెట్టడానికి హెల్ప్ చేస్తుంది.
బయర్స్లో కూడా అవేర్నెస్ పెరుగుతుందంటారా ఈ మధ్య?
డెఫినెట్గా. రేరా వచ్చాక తమ రైట్స్ గురించి తెలుసుకుంటున్నారు. ప్రాబ్లం వస్తే రేరాకి వెళ్తున్నారు. ఇది మంచి పరిణామం.
సరే, ఇక మార్కెట్ డైనమిక్స్ చూద్దాం. హెచ్ఎండిఏ ప్లాట్స్ విషయం కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఆ బుద్వేల్ లాంటి లేఅవుట్స్లో
అవును, కొన్ని వందల కోట్ల విలువైన ప్లాట్స్ ఇంకా అమ్ముడుపోలేదట. మార్కెట్ బానే ఉంది అని అంటున్నారు. జూన్లోనే చూడండి, తొమ్మిది వందల ఇరవై రెండు పర్మిషన్స్ ద్వారా ఐదు వందల పంతొమ్మిది కోట్లకు పైగా రెవెన్యూ వచ్చిందట ప్రభుత్వానికి.
హ్మ్,
మరి ఈ హెచ్ఎండిఏ ప్లాట్ల సేల్ మీద ఎందుకు ఫోకస్ పెట్టడం లేదో అర్థం కావట్లేదు. పైగా మేడిపల్లిలో పార్క్ స్థలం ఆక్యుపై అవ్వడం, శంషాబాద్లో కోర్ట్ హెల్ప్తో ల్యాండ్ వెనక్కి తీసుకోవడం, అంటే ఈ ఖాళీ ప్లాట్స్కి ప్రొటెక్షన్ కూడా సరిగ్గా లేనట్టేనా?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే హెచ్ఎండిఏ ప్లాట్స్ అంటే జనాల్లో ఒక నమ్మకం ఉంటుంది.
క్లియర్ టైటిల్ అని.
ఎగ్జాక్ట్లీ. ప్రైవేట్ లేఅవుట్లలో అప్పుడప్పుడు వచ్చే గొడవలు, పర్మిషన్ల ప్రాబ్లమ్స్ ఇక్కడ ఉండవు. ఇంతకు ముందు చూడండి, హెచ్ఎండిఏ ఆక్షన్స్కి ఎంత డిమాండ్ వచ్చిందో. గజం అరవై డెబ్బై వేలు కూడా పలికింది.
అవును.
ఇప్పుడు మార్కెట్ బాగున్నప్పుడు వీటిని అమ్మకపోతే హెచ్ఎండిఏకి రెవెన్యూ లాస్. ఆ డబ్బులొస్తే సిటీలో ఎన్నో డెవలప్మెంట్ పనులు చేయొచ్చు.
అంతేకాదు, ఖాళీగా ఉంటే ఆక్రమణల భయం కూడా ఉంటుంది కదా?
తప్పకుండా. అది ఎప్పుడూ ఉండే రిస్కే. హెచ్ఎండిఏ ఎందుకు ఆలస్యం చేస్తుందో మరి చూడాలి.
మనం ఇవాళ డిస్కస్ చేసినవి చూస్తే, ఒకవైపు కొత్త రైలు మార్గంతో ఆపర్చునిటీస్ పెరుగుతున్నాయి, మరోవైపు ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్లో గవర్నమెంట్ స్ట్రిక్ట్గా ఉంటోంది, ట్రాన్స్పరెన్సీ అవసరం అనిపిస్తోంది.
బయర్స్ రైట్స్ కోసం రేరా యాక్టివ్గా ఉంది.
అదే సమయంలో హెచ్ఎండిఏ లాంటి గవర్నమెంట్ ఏజెన్సీస్ ప్లాట్ల విషయంలో కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాయి. ఇవన్నీ కలిసి hyderabad real estate మార్కెట్ని చాలా రకాలుగా షేప్ చేస్తున్నాయి.
నిజమే.
అంటే ఈ మార్పులన్నింటినీ గమనిస్తూ కేవలం న్యూస్ చూడటమే కాదు, వాటి ఇంప్లికేషన్స్ ఏంటి, ఫ్యూచర్ ఎఫెక్ట్స్ ఏంటి అని అనలైజ్ చేసుకుని ఇన్ఫర్మేషన్తో డెసిషన్స్ తీసుకోవడం ఇంపార్టెంట్ అనిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. ఇది నన్ను ఒక ఆలోచనకు గురిచేస్తోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు గానీ, ప్రాపర్టీ కొనేటప్పుడు గానీ కేవలం లొకేషన్, ప్రైజ్ లాంటివే కాదు, గవర్నమెంట్ పాలసీలు, legal clarity, long term infrastructure plans, వీటిని ఎంత డీప్గా స్టడీ చేయాలో అర్థమవుతోంది కదా. బహుశా వీటి గురించి కూడా ఆలోచించాలి.
మంచి పాయింట్. దీని గురించి ఆలోచించాల్సిందే. సరే, ఈ రోజుకి ఇంతే. మరో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.
తప్పకుండా.